అందరికీ నమస్కారం. ఇప్పుడు ట్విట్టర్లో బాయ్కాట్ లైలా అని ఒకటి చూసా. అంటే నా సహజంగా ఏంటంటే సినిమాలకు సంబంధించిన పెద్ద ఇవన్నీ పెద్దగా ఫాలో, ఎందుకంటే రాజకీయాల్లో ఆ అంశాలు ఆ న్యూస్ ఏం జరుగుతుంది ఏ ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి. ఇప్పుడు బాయ్కాట్ లైలా అని ఉంటే ఏంటని క్లిక్ చేస్తే అది బాయ్కాట్ లైలా అనేది సినిమాకి సంబంధించి, అంటే దాంట్లో హీరో విశ్వక్సేను, దానికి గెస్ట్లుగా మన వెనక నుంచి వాటేసుకోమన్న ముప్పై సంవత్సరాల పృథ్వీ, అట్లానే ఏదైతే పద్మ విభూషణ్ చిరంజీవి గారు, అంటే అంతకుముందు పద్మభూషణ్ ఇప్పుడు పద్మ విభూషణ్ వచ్చింది అనుకోండి, ఆ చిరంజీవి గారు దానికి అటెండ్ అయ్యారు. ఆ సినిమాను బాయ్కాట్ చేయమని ట్విట్టర్లో ట్రెండింగ్ అవుతుంది. ఎందుకు ట్రెండింగ్ అవుతుంది అనేది ఆ వీడియోలో ఓపెన్ చేస్తే దీంట్లో ఆ పృథ్వీ అనే అతను ఏదో గొర్రెలు గిర్రెలు అని ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మీద మాట్లాడినట్టుగా, అంటే మామూలుగానే నోటి దోల ఎక్కువ, నోటి దోల పృథ్వీ అంటారు అతన్ని. ఆ దోలతో ఇష్టం వచ్చినట్టుగా ఈ సినిమా వేదికల మీద మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శ చేయడం, జగన్ గారి మీద విమర్శ చేయటం ఇప్పుడు ఈ మెగా కాంపౌండ్కి సంబంధించిన వాళ్ళకి, ఈ జనసేనకు సంబంధించిన వాళ్ళకి బాగా ఎక్కువ అయిపోయింది. ఎందుకంటున్నాను, మొన్న ఈ మధ్య గేమ్ చేంజర్ అనేటటువంటి సినిమాలో కూడా ఇలానే ఒళ్ళు బలిసి అడ్డదిడ్డంగా మాట్లాడాడు ఇదే పృథ్వీ. ఇప్పుడు మళ్ళీ లైలా అనే సినిమా, ఆ గేమ్ చేంజర్ ఏమైందో తెలుసు కదా, గాలి చేంజర్ అయిపోయింది, గాల్లోనే కలిసిపోయింది, గాల్లోనే చేంజ్ అయిపోయింది సినిమా అనేది. ఒక రెండు రోజుల్లో చేంజ్ అయిపోయి ఆల్రెడీ ఓటీటీలో కూడా వచ్చేసింది ఇరవై రోజులకి. అంతకుముందు మట్కా సేమ్ అదే సిచ్యువేషన్. ఇప్పుడు లైలా అంటే లైలా కూడా మరో గేమ్ చేంజర్ లాగా, పాపం అది ఎంత బడ్జెట్ తక్కువైనా పాపం నష్టపోతారు కదా ప్రొడ్యూసరు. దిల్ రాజుకి అయితే రెండు వందల కోట్లు నష్టపోయాడంట సినిమాకి సంబంధించి. సో సినిమా అటర్ ఫ్లాప్ కదా, డిజాస్టర్. ఇది ఇప్పుడు మీరు సినిమాని సినిమాలాగా మాట్లాడితే ఖచ్చితంగా అందరం వెళ్తాం, అందరం చూస్తాం దానికి సంబంధించి. కానీ ఈ సినిమాలో ఇలాంటి రాజకీయాలు తీసుకొని వచ్చి సినిమా వేదికల మీద ఈ పృథ్వీ అనేవాడిని మాట్లాడించడమే ఫస్ట్ మీరు మీ మీ గొయ్యి మీరు దవ్వుకున్నట్టుగా. సో ఈ సినిమాకి సంబంధించినటువంటి హీరో వాళ్ళ తండ్రి తర్వాత కరాటే రాజు అంట, ఆయన ప్రజారాజ్యంలో ఉన్నాడంట. దానికి సంబంధించి చిరంజీవి గారు ఆ సినిమా ఫంక్షన్లో ఆయన చిర ప్రజారాజ్యం పార్టీలో ఉన్నారు అని చెబుతూ ప్రజారాజ్యం పార్టీ జనసేనగా రూపాంతరం చెందింది అన్నాడు. షాక్ అందరూ, అంటే ఏ ఉద్దేశంతో అన్నాడా అని. ఇప్పుడు దానికి సంబంధించి సోషల్ మీడియాలో మొత్తం నెట్టిన చర్చలు ఏంటంటే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేసి ఒక కేంద్ర మంత్రి పదవి ఇంకొన్ని పదవులు తీసేసుకొని హోల్సేల్గా ఎలా అమ్మేశాడో సేమ్ జనసేన కూడా BJPలోకి విలీనం చేసి పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రి పదవి తీసుకొని ఈ దుకాణం కూడా సర్దైపోతున్నారు, అదే రూపాంతరం చెందిందనేది ఓ చర్చ. రెండు, ఒక ప్లాన్డ్గా అందరినీ మోసం చేశారు వీళ్ళు, ఒక ఆర్గనైజ్డ్గా ఒక కుట్ర పన్ని అందరినీ మోసం చేశారు అనేది కూడా ఇంకో చర్చ. ఎందుకు ఈయన జనసేన విలీనం చేసేటప్పుడు, సారీ ప్రజారాజ్యాన్ని విలీనం చేసినప్పుడు పవన్ కళ్యాణ్ దాంట్లో విలీనం చేసేటప్పుడు ఆయన లేనట్టుగా ఉండి నాలుగేళ్ల తర్వాత మళ్ళీ బయటకు వచ్చి నేను కొత్తగా జనసేన పార్టీని పెడుతున్నా అన్నాడు.
కానీ జనసేనగా రూపాంతరం చెందింది జై జనసేన నిన్న చిరంజీవి గారు మాట్లాడుతున్నారు అంటే ఒక ప్లాన్డ్గానే వీళ్ళందరూ పార్టీ పెట్టించారు మళ్ళీ పవన్ కళ్యాణ్తో. సో వాళ్ళేమో అవతల కాంగ్రెస్లో ఉంటారు, యువతలే వీళ్ళు బీజేపీతో ఉంటారు. అసలు చూడండి, చిరంజీవి గారేమో కాంగ్రెస్తో ఉంటాడు కేంద్రంలో, కాంగ్రెస్లో ఆయన విలీనం చేసి కాంగ్రెస్లో ఉన్నాడు, అన్న కాంగ్రెస్లో, తమ్ముడు బీజేపీలో. రెండు వేల పద్నాలుగు అప్పుడు కూడా అదే కదా, పొత్తులో డైరెక్ట్గా పొత్తులోకి వెళ్ళారు కదా పార్టీని తీసుకొని వచ్చి. అంటే ఆడ కాంగ్రెస్ రాకపోయినా ఆడ బీజేపీ ఉంటే ఈ మెగా కాంపౌండ్కి సంబంధించినటువంటి ఆస్తుల్ని కానీ వీటన్నింటినీ కాపాడుకోవచ్చు. అంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆయన కాంగ్రెస్లో ఉంటాడు కేంద్ర మంత్రిగా, రెండు వేల పద్నాలుగు దాకా కేంద్ర మంత్రి ఆయన. ఆ పద్నాలుగు ముందే పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి బీజేపీతో పొత్తు. వాళ్ళు అక్కడ కేంద్రంలో కాంగ్రెస్ ఉంటుంది, ఇక్కడ బీజేపీలో పొత్తు. ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చింది, సేఫ్ సైడ్ ఇద్దరు ఒకటే కాబట్టి. అంటే ఓ ప్లాన్డ్గానే ఆర్గనైజ్డ్గా వీళ్ళు కుట్రబన్ని వాళ్ళ సామాజిక వర్గాన్ని కూడా మోసం చేశారనేది ఈరోజు అందరికీ అర్థమైపోతా ఉంది. సో ఇక్కడ ఆయన ఈయన జై జనసేన అన్నాడు అసలు ఆశ్చర్యంగా. అంటే ఒక అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు అన్నాడు, లేకపోతే అది కూడా అనేవాడు కాదు, కొన్నాళ్ళు తీసుకొని మళ్ళీ ఎప్పుడు వస్తే అప్పుడు అనేవాడు. సో అంటే మోసం మోసాలు చేయటం బాగా నేర్చుకున్నారు. మీ అభిమానులు ఎప్పుడు అనేకసార్లు మీరు మోసం చేశారు, మీ అభిమానులు మోసం చేశారు, ఇప్పుడు మీ సామాజిక వర్గాన్ని కూడా అంతకుముందు మోసం చేశారు. పాపం వాళ్ళు చానాలు మోసపోయినాక ఏదో కొంత మళ్ళీ మొన్న నమ్మితే ఇప్పుడు మళ్ళీ మోసం చేశారు. సో జనసేన కూడా బీజేపీలోకి విలీనం కాబోతా ఉంది. లేదంటే చెప్పండి సార్, కాంగ్రెస్లో కేంద్ర మంత్రిగా చేసి చేసిన చిరంజీవి గారికి పద్మభూషణం, పద్మ విభూషణం, రేపొద్దున భారతరత్న ఇచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. సో ఖచ్చితంగా ఇది ఒక కుట్రపూరితంగానే ఎస్ వీళ్ళందరికీ పార్టీ పెట్టించి వీళ్ళందరూ సామాజిక వర్గాన్ని మోసం చేశారనేది వాస్తవం. పిఆర్పి అంటే ప్రజారాజ్యం కాంగ్రెస్లోకి ఎలా విలీనమైందో, జేఎస్పీ జనసేన పార్టీ బీజేపీలోకి విలీనం కాబోతుంది. ఇది రేపొద్దున పక్కా జరిగిద్ది అనేది చెప్పకనే చిరంజీవి గారు చెప్పారనేది ఈరోజు మొత్తం నడుస్తున్నటువంటి చర్చ.